హాయ్ అండి. ఇది పుచ్చపండు కాసింది. ఇది ఏదో కొట్టిందండి. అసలు నేను నమ్మలేదు అసలు పుచ్చపండు అంటే. కోసి చూస్తే పుచ్చపండే. మంచి అసలు పెద్దగా కాసింది, ఇంకొడిగిన కాస్తుంది. ఇది ఇంకా చిన్నగా అయింది కొద్దిగా. ఇదంతా ఈ ఆకు ఇట్లా ఉంటుంది, ఆకు పుచ్చపండు ఆకు. ఇగో ఈడ ఒక కాయ కాసిందండి, కనిపిస్తుంది. ఇదేమో గుంటగల్ల ఆకు, గుంటగల్ల చెట్టు, హెయిర్కి పెట్టుకుంటారు కదా అది గుంటగల్ల చెట్టు. ఇదంతా అదే అండి. ఇది ఎప్పుడో వేసిన అండి, గింజ అంటే చెట్టు కొనుక్కొచ్చుకొని వేసుకున్న గుంటగల్ల చెట్టు. ఆల్రెడీ మందు వేసిన వేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.